नहीं आए तो अभी बनाना पड़ता, अभी क्या करेंगे? हाँ? బానట్ లావట్టు రాకేష్. ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్. BE ఇక్కడ లైట్ పోతుంది. బి గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ మారలే. ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది. Door original. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ZDI ఇది. టైర్లు ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్ కూడా డెంట్ ఉంది, ఫుట్ రెస్ట్ కూడా డెంట్ ఉంది సార్ బండికి. బండి డిక్కీ కూడా డెంట్ ఉంది సార్ ఇక్కడ. డిక్కీలో పట్టు రాకేష్. మారుతి Swift DZIRE ZDi. Dicky door original sir, dicky glass original. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. స్టెప్నీ కూడా అలాయ్ వీల్ వస్తుంది. పాత బండ్లకు ఇచ్చారు, లేటెస్ట్ బండ్లకు ఇయ్యరు, ఓన్లీ రిమ్మే ఇస్తారు. ఈ టైర్ జీరో. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంది sir. Bluetooth connection, music system ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 1,23,935, 1,24,000 తిరిగింది sir. Original reading, reading tampering కాదు. 1,24,000 తిరిగింది. ముంగట రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి sir. Right side back tyre ఒకటేమో not bad, ఇది సారీ మన లెఫ్ట్ సైడ్ది, ముంగటిది రైట్ సైడ్ది మాత్రం జీరో ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. Left side bonnet original, right side apron okay, ABS brake okay. Timing chain change అయింది సార్, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. దా రాకేష్ పట్టుకో, ఇక లైట్ పోయేటట్టు.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 3rd మే 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఇప్పుడే కరీంనగర్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఈ బండి ఫస్ట్ ఎవరైతే బండి పంపించిన సార్ ఒక government employee, high level profile. అయితే వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఒక వాహనం కేటాయిస్తారు. ఆ వాహనంది వైట్ బోర్డు ఉంటే వాళ్ళకు మంత్లీ దాని మీద ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఇయ్యరు. అదే ఎల్లో బోర్డు ఉంటే వాళ్ళకు మంత్లీ ఇంత అమౌంట్ అని వస్తుంది. ఈ సారు ఈ బండి తీసుకునుంటే ఎల్లో బోర్డు తీసుకున్నాడు. ఇన్ని సంవత్సరాలు ఈ బండి ఆ సార్ వాళ్ళకి నడిచింది. తర్వాత ఇప్పుడు లేటెస్ట్ వెహికల్ అయితే సార్ ప్రమోషన్ వచ్చింది, మళ్ళీ ఈ బండి కుదరదు కాబట్టి దీన్ని ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డు చేసి మన దగ్గరికి అమ్మకానికి పంపించారు. మారుతి Swift DZIRE ZDi 2014 September manufacturing, 2014 October registration, 2029 October వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ లేదు. కస్టమర్ ధర 5,50,000, 5,50,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. Silver colour, 1248 cc diesel engine బండ్లే. రైట్ సైడ్ బ్యాక్ టైర్ మాత్రం 0% ఉంది. స్టెప్ని 20% ఉంది. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీసు మారలేదు. బంపర్ లిక్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. 1,24,000 కిలోమీటర్ తిరిగింది. మారుతి స్విఫ్ట్ DZIRE ZDi బండికి ఐదింటికి ఐదు అలాయ్ వీల్స్ ఉంటాయి. రెండు ఎయిర్ బ్యాగ్లు, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. 1,24,000 తిరిగింది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కి 23-24 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ అయిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పటి బండి కాదు, తెలంగాణ లోకల్ అప్పటి బండే. ఎల్లో బోర్డు నుండి వైట్ బోర్డ్ అయింది. TS 02 number కూడా వచ్చింది. కస్టమర్ ధర 5,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది సార్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ 60-70% ఉంటుంది. డిక్కీలో ఉన్న టైరును రన్నింగ్ టైర్లు రెండు మాత్రం 10-20% మాత్రమే ఉన్నాయి. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.